Hello hi, welcome my to channel. అందరూ బాగున్నారా? ఈరోజు కుండ చికెన్ చేయాలనుకుంటున్నాము, kunda chicken curry. ఎందుకంటే ఈరోజు వాతావరణం చాలా చల్లగా ఉంది. వాతావరణం వేడి కావాలని కావడానికి మేము chicken curry తయారు చేసుకున్న తయారు చేసుకోవాలని అంతా రెడీలో పెట్టాము, తయారు చేస్తామా. ముందు కుండ చికెన్ తయారు చేయాల చేయడానికి చికెన్ ఫస్ట్ ఐటమ్ చికెన్ తెల్లవాయలు మిక్స్ చేసినది. మళ్ళీ తర్వాత పసుపు వేయాల లైట్గా, తర్వాత ధనియాల పొడి, తర్వాత చిల్లీ పౌడర్, గరం మసాలా, తర్వాత చికెన్ మసాలా, తర్వాత కొత్తిమీర, పుదీనా. కొంచెం లైట్గా నూనె వేసుకోవాలా. బాగా మిక్స్ చేయాలా, మసాలా అంతా కలిపి బాగా మిక్స్ చేయాలా. ప్రతి ఒక్క పీస్కి మసాలా బాగా అంటుకోవాలా. దాని తర్వాతే మనం తినేటప్పుడు రుచి బాగా రుచి కనిపిస్తుంది. తర్వాత మొత్తం చికెన్ అంతా కలిపినామా, దాని తర్వాత కుండలో మనం ఉడకడానికి చికెన్ ఉడకడానికి రెడీ చేస్తున్నాము. కుండలో వేసి మొత్తం సెట్ చేసేయాల. ఓకేనా?
మూత క్లోజ్ చేసుకొని తీసుకుపోయి మనం స్టవ్ మీద పెట్టేయాలి. స్టార్ట్ పెట్టి ఉడకబెట్టడానికి విడిచిపెట్టేయాలి. దీనికి ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మనం టెస్ట్ చేద్దాం.
ఏం చెప్పబడుతుంది అది తెచ్చేకి?
హాఫ్ అన్ అవర్ పడుతుంది కంపల్సరీ. హాఫ్ అన్ అవర్ తర్వాత ముక్క ఉడికిందా లేదా అనేది టెస్ట్ చేద్దాం. దాని తర్వాత చూద్దాం, ఓకేనా? ఈరోజు కుండ చికెన్ చేయాలా అనే ఒక థాట్ ఎందుకు వచ్చిందంటే, ఈరోజు బయట చాలా చలిగా ఉంది, వాతావరణం చాలా చల్లగా అయిపోయింది. కాబట్టి నేను నా ఫ్రెండు ఇద్దరం ఆలోచించుకొని ఈరోజు చికెన్ తెచ్చుకుందామని చెప్పి కుండ చికెన్ పిల్లప్పుడు మా అమ్మ తయారు చేస్తుండేది చికెను, ఈరోజు మేము తిందామని ఈరోజు అంతా రెడీ చేసుకున్నాము. చూద్దాం టేస్ట్ ఎట్లుంటుందో, అప్పుడు టేస్ట్ ఉంటుందో, అప్పుడు టేస్ట్ ఎట్లుంటుందో, ఇప్పుడు టేస్ట్ ఎట్లుంటుందో చూద్దాము, ఓకేనా? మొత్తానికైతే kunda chicken curry తయారైపోయింది. హాట్ హాట్గా ఉంది. దీని టేస్ట్ చూద్దామా? ఇది మొక్కజొన్న రొట్టె. ఇది చికెన్ కర్రీలో, కుండ చికెన్ కర్రీలో తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. బబ్బబ్బబ్బబ్బా, సూపర్ సూపర్. ఈరోజు నైట్ kunda chicken curry జొన్న రొట్టె తింటుంటే చాలా ఆనందంగా ఉంది, చాలా సంతోషంగా ఉంది, టేస్ట్గానే ఉంది. Okay, hi friend, good night.